జై సాయిరామ్. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్తే. కామెంట్స్ పెడుతున్న వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఓకేనా? ఇంకొక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక గురూజీ, ఆ గురూజీ చాలామందికి తన దగ్గరికి వచ్చిన వాళ్ళకి కర్మ గురించి, మోక్షం గురించి, గుణాలు ఇలా మానవుడు ఉండాలి, కర్మను బట్టి జీవితం ఉంటుంది అని ఎన్నెన్నో మన జీవితానికి సంబంధించిన విషయాలు చెప్తూ ఉంటాడు. చెప్తూ ఉన్నప్పుడు అటుగా ఒక వ్యక్తి, సామాన్య వ్యక్తి అనమాట, వెళ్తూ ఉంటాడు. వెళ్ళి ఆ గురువుగారు చెప్పినటువంటి మాటలకి తన మనసు మంచిగా అనిపించి తన దగ్గరికి వెళ్ళి, గురువుగారు నాకు ఏదైనా మంత్రోపదేశం చెయ్యండి, నేను మిమ్మల్నే ప్రార్థిస్తూ అంటే గురువు మంత్రం తీసుకుంటాను అని చెప్పేసి అడుగుతాడు. అడగంగానే అతను ఆ గురువు గారు చెప్తారు, మీకు పెళ్ళయిందా అని అడుగుతారు. ఆ పెళ్ళయింది గురువుగారు, మా భార్య గర్భవతి అని చెప్తాడు. అని చెప్పంగానే, సరే మరి మీరు నన్ను మంత్రోపదేశం అడుగుతున్నారు కదా, నేను అడిగిన గురుదక్షిణను నాకు ఇస్తావా అని అడుగుతాడు. అతను సామాన్యుడు కాబట్టి ఏంటి ఈయన గురువు దక్షిణ డైరెక్ట్గా అడిగేస్తున్నాడు అని మనసులో అనుకొని, సరే కానీ ఆయన అడిగింది నేను ఇవ్వకపోతానా అని చెప్పేసి మనసులో అనుకొని, సరే గురువు గారు మీరు అడిగిన గురుదక్షిణ నేను ఇస్తాను, ఏందో అడగండి అని చెప్తారు. విన్న తర్వాత కాదు అనకూడదు అని అని చెప్తాడు. పర్వాలేదండి, నేను కాదు అనను, మీరు అడిగిన గురుదక్షిణ చెల్లించుకుంటాను అని అని చెప్తాడు. అప్పుడు చెప్తాడు, మీ భార్య గర్భ గర్భవతిగా ఉంది అన్నావు కదా, మీ భార్య డెలివరీ అవ్వంగానే అవి అయిన వెంబడే తీసుకొచ్చి నాకు ఇచ్చేయాలి అని చెప్పేస్తాడు. ఒక్క సెకండు తన గుండె ఆగిపోయినంత పని అయిపోద్ది. ఇదేంటి బిడ్డ పుట్టంగానే ఇచ్చేయి అని అడుగుతున్నాడు అనుకుంటాడు. సరే కానీ ముందు మాట ఇచ్చేశాడు కదా, ఇంక చేసేది ఏమీ లేక సరే అని చెప్పి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన భార్యతో చెప్తాడు, ఇలా ఒక గురువు గారి దగ్గర నేను గురు మంత్రం తీసుకున్నాను, తను మనకు రక్షగా ఉంటాడంట, మనకు ఫస్ట్ పుట్టిన బిడ్డని పుట్టంగానే తెచ్చి ఇవ్వమన్నారు తనకి అని చెప్తారు. భార్య ఏమంటుందంటే, ఒక గురువు బిడ్డను అడిగాడు అంటే గురువు రక్షణలో బిడ్డ మంచిగా పెరిగి పెద్దవాడై మంచి గుణగణాలు మంచి విద్యలు నేర్చుకుంటాడు, ఏం పర్వాలేదులేండి, మనము ఆయనకు మీరు అడిగినట్టుగా గురుదక్షిణగా మన బిడ్డని ఇచ్చేద్దాము అని చెప్పేస్తుంది. ఆమె ఒప్పుకున్నందుకు అతను ఎంతో ఆనందపడతాడు. కొన్ని రోజుల తర్వాత ఆమె ప్రసవిస్తుంది. ప్రసవించంగానే ఆ బిడ్డని వెంబడి తీసుకుపోయి గురువుగారి చేతుల్లో పెడతాడు. గురువుగారి చేతుల్లో పెట్టంగానే ఆ గురువుగారు ఏం చేస్తారో తెలిసిన, గబగబా అట్లా దూరంగా వెళ్ళి ఒక గుంట తీసి ఆ గుంటలో పెట్టేస్తాడు ఆ బిడ్డని.
పెట్టేయంగానే అది మొత్తం ఇతను చూస్తూ ఉంటాడు. చూసి ఆశ్చర్యపోతాడు. ఇదేంది, బిడ్డను తెచ్చిమన్నాడు కదా, తెచ్చిమని అడిగితే పెంచుకుంటాడు అని అనుకుంటే ఇతను గుంటలో పెట్టేశాడు నా బిడ్డని అని చెప్పేసి బాధపడతాడు. బాధపడిన తర్వాత ఇంకా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ మళ్ళీ ఆమె గర్భవతి అవుద్ది. మళ్ళీ గర్భవతి అయినప్పుడు మళ్ళీ నీ బిడ్డని నాకు తెచ్చి ఇవ్వాలి అని అడుగుతాడు. సరే ఇంకా అయిపోయిందని చెప్పేసి మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్ళిన తర్వాత తన భార్య మళ్ళీ ఇంకోసారి గర్భవతి అవుతుంది. మళ్ళీ కూడా పుట్టంగానే ఆ బిడ్డను తీసుకొచ్చి మళ్ళీ ఇచ్చేస్తాడు. ఇవ్వంగానే మళ్ళీ సేమ్ అదే పని చేస్తాడు. చేయంగానే ఇంకా ఈయనకు గురువు మీద విపరీతమైన కోపం అన్నమాట. ఏం చేస్తున్నాడో అర్థం కాదు. బిడ్డను తెచ్చిమంటే గురుకుల పాఠశాలలో పెంచుకొని పెద్ద చేస్తాడు, మంచి భవిష్యత్తు ఉంటుంది నా బిడ్డలకని తెచ్చిస్తే పుట్టి పుట్టంగానే బిడ్డల్ని భూమిలో పెట్టేశాడు. ఏం గురువు ఈయన, నేను పొరపాటు పడ్డాని, అనవసరంగా ఈయన దగ్గరికి వచ్చి ఇరుక్కున్నానని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని భార్య దగ్గరికి పోయి చెప్తాడు, ఇలా చేశాడు ఆ గురువు గారు మన పిల్లల్ని గుంటలో పెట్టేశాడు అని చెప్పంగానే ఆమె బోరు బోరున పెద్ద పెద్దగా ఏడ్చి గలబా చేసేస్తుంది. గలబా చేసిన తర్వాత అయినా నువ్వే ఒప్పుకున్నావు కాబట్టి మనం ఏమి చేసే చేసేది లేదు, మనమే ఒప్పుకొని వెళ్ళి ఇచ్చాము, అప్పుడు ఆయనకైతే ఎప్పుడు ఇస్తాము, అప్పుడు వాళ్ళు వాళ్ళ బిడ్డలు కారు కదా అని చెప్పేసి సరే అని సర్దుకుంటారు. మరీ కొంతకాలానికి మళ్ళీ ఆమె గర్భవతి అవుతుంది. గర్భవతి అయిన తర్వాత అప్పుడు ఆమె చెప్తుంది, ఈసారి అయితే నేను నా బిడ్డనివ్వను, నా బిడ్డను నేనే పెంచుకుంటాను, నీ గురువుకు నువ్వు ఏం చెప్పుకుంటావో చెప్పుకోపో, నాకు సంబంధం లేదు, నిన్నైనా వదులుకోవడానికి నేను రెడీగానే, నా బిడ్డను నేను వదులుకోలేను, మీ గురువు కాదు అతను రాక్షసుడు అని చెప్పి ఎన్నో తిట్టిపోస్తుంది. తిట్టిపోయంగానే ఆమె నెలలు డెలివరీ అవుద్ది అనమాట. ఈ లోపల ఇతను వెళ్తాడు. వెళ్ళి చెప్తాడు, ఇట్లా నా భార్య ఈసారి బిడ్డనివ్వనందండి, నేను ఇవ్వను గురువుగారు, నా భార్య ఇలా బాధపడుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు గారు చెప్తారు, సరే నాయనా అంటాడు. కానీ ఆ బిడ్డ పుట్టిన తర్వాత తీసుకొచ్చి నా చేతులకి ఇవ్వు అని అడుగుతాడు. అంటే ఈయన అనుమానం పడతాడు, మళ్ళీ ఈ బిడ్డను కూడా గుంటలో పెట్టేస్తాడేమో అనేసి. కానీ గురువు ఆజ్ఞ మించకూడదనమాట. అప్పుడు వెళ్ళి మళ్ళీ తన భార్య బిడ్డను ప్రసవించిన తర్వాత ఆ బిడ్డను తీసుకొని ఆమె కూడా వస్తుందన్నమాట. నేను కూడా వస్తాను, నీతో పంపించడానికి నాకు నమ్మకం లేదని ఇద్దరు భార్యాభర్తలు ఆ బిడ్డను తీసుకుని వెళ్తారు. వెళ్ళి గురువు గారు అడుగుతారు, ఇలా ఇవ్వండి బిడ్డని అని. ఇవ్వండి అనగానే గురువు గారి చేతులలో పెట్టేస్తారు. సరే మీరు నన్ను ఇలా అనుకుంటున్నారు కదా, చెడుగా భావిస్తున్నారు కదా, చూడండి నేను చెప్తాను, మీరు అక్కడ అట్లా దూరంగా నిలబడి అక్కడి నుంచి వచ్చే మాటలు మాత్రమే మీరు వినండి, ఆ మాటలు వచ్చేటప్పుడు మీరు మాత్రం మాట్లాడకండి అని చెప్తాడు. అప్పుడు అతను ఆమె అట్లా కొంచెం దూరంగా ఉండి వింటూ ఉంటారనమాట. ఈ బతికి ఉన్న బిడ్డను తీసుకెళ్లి ఇది వరకు గుంటలో పెట్టాడు కదా ఇద్దరు బిడ్డల్ని, ఆ ఇద్దరు బిడ్డల మధ్యలో ఈ బతికి ఉన్న బిడ్డను పెడతాడు. పెట్టి ఈ గుంటలో పెట్టిన వాటి మీద నీళ్లు చిలకరిచ్చేస్తాడు గురూజీ. అప్పుడు ఆ లోపల ఉన్న బిడ్డలు ఒక బిడ్డ ఒక బిడ్డ ముగ్గురు బిడ్డలు కదా మొత్తము, ఈ ముగ్గురు బిడ్డలు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమని మాట్లాడుకుంటారు? ఫస్ట్ బిడ్డ అడుగుతుంది, ఏమి నువ్వెందుకు ఇలా జరిగింది అని అడిగి అడిగి ఎందుకు పుట్టావు అతనికి అని అడుగుతారు. అడిగి ఒక బిడ్డ అడుగుతుంది. అప్పుడు ఇంకొక బిడ్డ చెప్తుంది, నేను పోయిన జన్మలో అతను నాకు చాలా అప్పు ఉన్నాడు, ఈ జన్మలో బిడ్డగా పుట్టి అప్పు అంతా తీర్చేసుకుందాము అంటే వీళ్ళు ఈ గురువు దగ్గరకు వచ్చి సరికి ఈ గురువు నా బారి నుండి వాళ్ళని కాపాడాడు, అంతా ఈ గురువు నా ప్లాన్ అంతా చెడగొట్టేశాడు అని ఒక బిడ్డ చెప్తుంది. మళ్ళీ ఇంకొక బిడ్డను అడుగుద్ది, ఒకటి రెండు బిడ్డలు అనమాట. అడిగితే ఆ రెండో బిడ్డ చెప్తుంది, నాకు కూడా చాలా అప్పు ఉన్నాడు, అప్పు తీర్చకుండానే పోయిన జన్మలో చనిపోయాడు, ఈ జన్మలోనైనా వీళ్ళకి అన్నం అది పెట్టకుండా బాగా శ్రమ పెట్టి కష్టపెట్టి వీళ్ళకి నరకం చూపించాలని నేను వీళ్ళకి పుట్టాను, కానీ ఈ గురువు వల్ల అది కూడా నేను తీర్చుకోలేకపోయాను, పుట్టంగానే తీసుకొచ్చి ఇందులో పడేశాడు అని చెప్పేసి ఈ గురువు వల్ల వీళ్ళు రక్షింపబడ్డారు అని చెప్పేసి అనుకు మాట్లాడతారు. ఈ బిడ్డను కూడా అడుగుతారు వాళ్ళిద్దరు, మిగతా ఇద్దరు బిడ్డలు అడుగుతారు, నువ్వెందుకు పుట్టావు అని అంటే, పోయిన జన్మలో నేను చాలా పేదవాడిని, నాకు ఆహారం లేక తినడానికి లేక సరి అయినటువంటి ఇల్లు లేక ఎంతో కష్టపడి రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటూ బతుకుతూ ఉన్న నన్ను వాళ్ళు దగ్గరికి తీసి నన్ను ఎంతో ప్రేమగా నాకు అన్నం పెట్టి వాళ్ళ కన్న బిడ్డలాగా నన్ను కాపాడారు. ఆ రుణం తీర్చుకోవడం కోసమై ఇప్పుడు మళ్ళీ వాళ్ళకు జన్మ బిడ్డగా పుట్టి మళ్ళీ వాళ్ళని ఎంతో వాళ్ళ జీవితం చాలించేంత వరకు వాళ్ళని చాలా చక్కగా చూసుకోవాలని నేను వాళ్ళకు బిడ్డగా జన్మించాను అని చెప్తాడు. అని చెప్పిన తర్వాత వెంబడే మళ్ళీ నీళ్లు చిలకరించేసరికి ఎవరి పాటికి వాళ్ళు సైలెంట్ అయిపోతారు. సైలెంట్ అయిపోయి దూరంగా ఉండి వింటుంటారు కదా ఈ మాటలు అన్నీ కూడా వాళ్ళిద్దరు తల్లిదండ్రులు. ఎప్పుడైతే ఈ బిడ్డ మీ క్షేమం కోరి పుట్టాడో ఆ బిడ్డనే మీ దగ్గర ఉంచాను, మీ పతనానికి కారణం అవ్వాలి అని పుట్టిన పిల్లల్ని మాత్రము వెంబడే భగవంతుని దగ్గరికి పంపించేశాను, మీరు నన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఎప్పుడైనా గురువు అనే అతను రక్షిస్తూనే ఉంటాడు, అది మీరు అర్థం చేసుకోవాలి. మోక్షము అని అంటే ఎప్పుడో మరణించిన తర్వాత వచ్చేది కాదు, జీవిస్తూ ఉంటూనే ప్రతిదాన్ని వదులుకోవడానికి వదులుకునే అంత పని వచ్చినప్పుడు తేలికగా వదలడమే మోక్షానికి మార్గము.
అది కేవలం ఒక గురువు వల్లనే మనకు బోధపడుతుంది. మనల్ని సరి అయిన దారిలో ఉంచాలి అంటే కేవలం గురువు మాత్రమే ఉంచగలడు. Thank you Sairam.